BHASKARS AREA ఛానల్కు స్వాగతం. డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సంబంధించిన వివరాలను మనం ఆల్రెడీ మీకు 3 వీడియోలు అందించడం జరిగింది. ఇంతకుముందు ఈ వీడియోస్ని మీరు చూడకపోతే ఫస్ట్ ఆ 3 వీడియోలు చూసిన తర్వాత ఈ వీడియోకి రావచ్చు. dsc certificate verification 1 అనే దాంట్లో మనం అప్లికేషన్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే విషయాన్ని చెప్పాం. 2 అనే దాంట్లో rank card ని లేదా మెరిట్ జాబితాని లేదా marks memo ని మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని చెప్పాం. ఇక మూడో వీడియోలో స్టడీ సర్టిఫికెట్స్ రెగ్యులర్గా చదివిన వాళ్ళు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రైవేట్గా స్టడీ చేసిన వాళ్ళు ఏ విధంగా ఈ స్టడీ సర్టిఫికెట్స్ను పొందాలి, అలాగే డిస్టెన్స్లో ఓపెన్ స్కూల్ చదివిన వాళ్ళు ఎలా స్టడీ సర్టిఫికెట్స్ పొందాలి అనే విషయాన్ని మనం మూడో వీడియోలో చెప్పాం. మరి ఈ నాలుగో వీడియోలో మనం డిఎస్సి సర్టిఫికెట్ వెరిఫికేషన్కి సంబంధించి కంటిన్యూ చేయబోతున్నాం. ఇందులో మనం academic certificates ఏమేమి కావాలి అనే విషయాన్ని మీకు చెప్పబోతున్నాం. ఇవన్నీ మీరు యాక్సెస్ చేయడానికి మన Bhaskars Areaలో dsc certificate verification అనే సపరేట్ ప్లేలిస్ట్ అరేంజ్ చేయడం జరిగింది. మీరు అందులోనికి వెళ్తే ఈ వీడియోస్ అన్ని కూడా ఒక సిరీస్లో చూడవచ్చు. మరి dsc certificate verification 4 వీడియోలో ఏమేం కావాలి ఆల్రెడీ మనకు తెలుసు. ఇంతకుముందు న్యూస్ పేపర్లో డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన వివరాలను ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అనగా ఏప్రిల్ 11వ తేదీ తర్వాత వెల్లడిస్తాం అని చెప్పడం జరిగింది. డిఎస్సికి సంబంధించిన merit లిస్టులు అనేవి రిలీజ్ చేశారు. మరి డిఎస్సికి సంబంధించిన selection list అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అనగా ఏప్రిల్ 11వ తేదీ తర్వాత విడుదల చేయడం జరుగుతుంది. మరి మనం ఏప్రిల్ 11 పైన వెంటనే మనకు ఈ వివరాలు వచ్చిన తర్వాత మనం ఈ సర్టిఫికేట్స్ అన్ని రెడీ చేసుకోవాలంటే చాలా కష్టం. కాబట్టి మనం ఇప్పటి నుంచే రెడీగా ఉంటే మనకు selection list వచ్చిన తర్వాత వెంటనే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచిన వెంటనే మనం ఇవన్నీ కూడా రెడీగా ఉంటే అక్కడికి ఈజీగా వెళ్ళవచ్చు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అనే వీడియోస్ని చేయడం జరుగుతుంది. అందులో ఇది నాలుగో వీడియో. ఈ వీడియోలో మనం academic marks memos or certificates గురించి చెప్పబోతున్నాం. డిఎస్సి 2018 ధ్రువపత్రాల పరిశీలనకు కావలసినవి నెంబర్ 1, మనం అప్లై చేసినప్పుడు వచ్చినటువంటి అప్లికేషన్ ప్రింట్అవుట్ అనేది ఉండాలి. వాటితో పాటు rank card లేదా మెరిట్ జాబితా లేదా marks memo అనేది కావాలి. మార్క్స్ మెమోస్ ఇప్పుడు కూడా మీరు మన డిఎస్సి వెబ్సైట్ నుంచి ఇప్పుడు కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వాటితో పాటు స్టడీ సర్టిఫికేట్స్ అంటే మీరు ఎక్కడి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఇప్పుడు ప్రెసెంట్ ఏ కోర్స్ అయితే రీసెంట్గా అయిపోగొట్టారో అప్పటి వరకు మీరు స్టడీ సర్టిఫికేట్స్ అన్ని కూడా తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ మనకి స్కూల్ స్టడీలో రెగ్యులర్ స్టడీ అనేది ఉంటుంది, ప్రైవేట్ స్టడీ అనేది ఉంటుంది. మరి రెగ్యులర్ వాళ్ళు ఏ స్టడీస్ తీసుకోవాలి, ప్రైవేట్ వాళ్ళు ఏ స్టడీస్ తీసుకోవాలి అనేది మనం dsc certificate verification 3 అనే వీడియోలో చెప్పడం జరిగింది. మీరు ఆ వీడియో చూస్తే ఆ వివరాలన్నీ కూడా తెలుస్తాయి. ఇక టీసీ అనేది మనకి అన్ని మనం చదివిన అన్ని కోర్సెస్కి టీసీస్ ఉండాల్సిన అవసరం లేదు. మనం రీసెంట్గా ఏ కోర్స్ అయితే కంప్లీట్ చేశామో ఆ కోర్సుకు సంబంధించిన టీసీ ఒక్కటి ఉంటే సరిపోతుంది, అన్ని అవసరం లేదు. ఒకవేళ పాతవి జిరాక్స్ ఉన్నా కూడా మంచిదే, కానీ వాళ్ళు అడిగేది రీసెంట్గా మనకు ఏ కోర్స్ అయితే అయిపోయి ఉంటుందో ఆ కోర్సుకు సంబంధించిన టీసీ మాత్రమే అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఫోర్త్ వన్ ఏది అంటే academic marks memos or certificates. మనం ఏదైతే కోర్సెస్ అన్ని కూడా ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ప్రెసెంట్ పీజీ వరకు ఏమేమైతే చదివింటామో, మనం ఏ పోస్ట్కి అయితే అప్లై చేశామో ఆ పోస్టుకు కావాల్సినటువంటి academic marks memos or certificates అనేవి సిద్ధంగా చేసుకోవాలి. మరి ఏమేమి ఉంటాయి అంటే ప్రతి అభ్యర్థి కూడా ఎవరైతే ఈ డిఎస్సికి అప్లై చేసింటాడో అలాంటి అభ్యర్థి మనకు ఒకటి టీటీసీ మీద అయినా అప్లై చేసిండొచ్చు, అనగా డిఈడి క్వాలిఫికేషన్తో అప్లై చేసిండొచ్చు. అలాంటి పోస్టులు ఏవి అంటే ఎస్జిటికి సంబంధించి, అంటే సెకండరీ గ్రేడ్ టీచర్కి అయితే డిఈడి అనేది ఎలిజిబిలిటీ. మరి డిఈడి చదివిన వాడు 10th చదివింటాడు, ఇంటర్మీడియట్ చదివింటాడు, టీఈడి చేసింటాడు, ఈ మూడు కోర్సెస్ చేసింటాడు. లేదు స్కూల్ అసిస్టెంట్ లెవెల్కి వచ్చామనుకోండి, స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులకైతే అతను 10th చదివిండొచ్చు, ఇంటర్మీడియట్ చదివిండొచ్చు, తర్వాత డిగ్రీ చేసి బీఈడి చేసిండవచ్చు. స్కూల్ అసిస్టెంట్కి క్వాలిఫికేషన్ బీఈడి కనుక బీఈడి అనేదాన్ని చేసిండవచ్చు. 10th inter degree BEd చేసి ఉండవచ్చు స్కూల్ అసిస్టెంట్ విషయానికి వచ్చినప్పుడు. ఇక మోడల్ స్కూల్స్ విషయానికి వచ్చినప్పుడు మోడల్ స్కూల్స్లో టీజీటీకి క్వాలిఫికేషన్ బీఈడి కనుక వారు కూడా same 10th inter degree BEd వరకు చేసి ఉండవచ్చు అనమాట. ఇక పీజీటీ విషయానికి వచ్చినప్పుడు 10th inter degree బీఈడితో పాటు పీజీ అనేది కూడా ఉండాలి. అంటే బీఈడి విత్ పీజీ ఉండాలి. కాబట్టి ఈ విధంగా అంటే మీరు ఏ కోర్సు మీద అయితే డిఎస్సికి అప్లై చేశారో దాని ప్రకారంగా మీరు ఈ marks memos అనేవి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రెడీ చేసుకోవాలి. మొట్టమొదటిగా మనం ఎస్జిటి విషయానికి వచ్చామనుకోండి, ఎస్జిటి వాళ్ళు 10th class marks మెమోని, intermediate marks మెమోని, తర్వాత టీటీసీకి సంబంధించిన మార్క్స్ మెమోని సిద్ధంగా ఉంచుకోవాలి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ పెట్టుకోవాలి, జిరాక్స్ కాదు, ఒరిజినల్ సర్టిఫికేట్స్ ని పెట్టుకోవాలి. తర్వాత జిరాక్స్ కూడా వాళ్ళు ఇంచుమించుగా ఒక 3 సెట్స్ దాకా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ విషయాల్ని నేను రాబోయే వీడియోలో చెప్తున్నాం. మనం ఒక సిరీస్ లో ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూ వెళ్తున్నాం కాబట్టి ప్రెసెంట్ సర్టిఫికేట్స్ విషయం మీద ఉన్నాం. ఓకే, మరి టీటీసీ స్కూల్ ఎస్జిటికి అప్లై చేసిన వాళ్ళు 10th, inter, TTC ఈ 3 ఒరిజినల్ మార్క్స్ మెమోస్ ని రెడీ చేసి పెట్టుకోవాలి. చాలా మంది టీటీసీ జాయిన్ అయి ఉంటారు, ఇంకా సర్టిఫికెట్స్ అనేవి తెచ్చుకొని ఉంటారు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా. మరి అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారు వెళ్ళి వారికి సంబంధించిన సర్టిఫికెట్స్ తెచ్చుకోవడం చాలా ఉత్తమమైన పని. ఇక నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ విషయానికి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ బీఈడి కాబట్టి వారు 10th class mark list, intermediate mark list, తర్వాత degree mark list and then బీఈడికి సంబంధించిన మార్క్ లిస్ట్ని రెడీగా చేసుకోవాలి. ఇక్కడ డిగ్రీ బీఈడి విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ మనకు రెండు విషయాలు వస్తాయి. ఒకటి ప్రొవిజనల్, రెండోది convocation. ఓకే, ప్రొవిజనల్ అంటే ఏంటి, convocation అంటే ఏంటి? ప్రొవిజనల్ అంటే ఏంటి అంటే డిగ్రీ చదివిన తర్వాత మనకు డిగ్రీలో ప్రతి సంవత్సరానికి ఒక మార్క్ లిస్ట్ అనేది ఇచ్చింటారు. ఆ ఇచ్చిన 3 సంవత్సరాలు, డిగ్రీ 3 సంవత్సరాలు ఉంటుంది కదండి, ఆ 3 సంవత్సరాలకు సంబంధించిన మార్క్స్ అన్ని కూడా కలిపి ఒక షీట్లో వస్తాయి. దాన్ని మనం ఇక్కడ ప్రొవిజనల్ అని చెప్పడం జరుగుతుంది. మరి అలాంటి ప్రొవిజనల్ marks memo అనేది ఉండాలి. కొన్ని డిగ్రీలకు ప్రొవిజనల్ అనేది సపరేట్గా ఉంటూ marks memo అనేది సపరేట్గా ఉంటుంది. కొన్నిటికి ప్రొవిజనల్ కమ్ marks memo అని ఒకటే ఉంటుంది అనమాట. మొత్తానికి మీకు marks memo అనేది డిగ్రీకి సంబంధించింది ఉండాలి. దాంతోపాటు convocation అనేది కూడా ఉండాలి. convocation అంటే మనం ఏదైనా ఒక కోర్సుని కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఇచ్చే పట్టా అన్నమాట. మామూలుగా మనం పట్టా అంటుంటాం, ఆ పట్టానే ఇక్కడ convocation అని పిలుస్తాం. డిగ్రీ రీసెంట్గా లాస్ట్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళకు ఈ convocation అనేది ఉండదు. మనకు ఒక 5 ఇయర్స్కి, 3 ఇయర్స్కి లేదా కొన్ని సంవత్సరాలకు ఒకసారి మనకి ఈ యూనివర్సిటీస్ అనేవి convocation నోటిఫికేషన్ అనేవి రిలీజ్ చేస్తాయి. అలా రిలీజ్ చేసినప్పుడు మనం అప్లై చేసుకుంటే మనం కంప్లీట్ చేసిన కోర్సు యొక్క పట్టా అంటే convocation అనేది మనకు అందించడం జరుగుతుంది. మరి ఒకవేళ మీరు కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత మీ యూనివర్సిటీలో మీ కోర్సుకు సంబంధించిన convocation నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింటే మీరు ప్రొవిజనల్తో పాటు convocation కూడా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. లేదా convocation మీకు రిలీజ్ కాకపోయినా మీరు యూనివర్సిటీకి వెళ్ళి అడ్వాన్స్డ్గా అమౌంట్ అనేది పే చేసి కూడా convocation అనేది తీసుకోవాలి. చాలా మంది ఇంతకు ముందే ఆల్రెడీ అంటే ఇంతకు ముందు డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగినప్పుడు చాలా మంది అభ్యర్థుల్ని నుంచి నేను సమాచారం సేకరించినప్పుడు వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ప్రొవిజనల్తో పాటు convocation ఉండడం కూడా చాలా ఉత్తమమైన పని. ఒకసారి ఏం జరిగింది అంటే వేరే ఫ్రెండ్ చెప్పాడు. ఏం చెప్పారు అంటే అతను ఓన్లీ ప్రొవిజనల్ మార్క్స్ మెమోస్ ఒకటే తీసుకుని వెళ్ళాడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. అప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే స్పెసిఫిక్గా convocation అడగడం జరిగింది. ఎప్పుడు? ఇంతకుముందు జరిగిన సర్టిఫికేట్ వెరిఫికేషన్లో. అలా అతను కాన్వకేషన్స్ ప్రొవైడ్ చేయని పక్షంలో అంటే అక్కడైతే వాళ్ళు ఏం చేశారంటే మీరు అంటే క్యాంప్, అతను ఫస్ట్ రోజే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాడు, ఇంకా 2 రోజులు క్యాంప్ అనేది ఉంటుంది. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒక రోజు కాదు, వేరే కోర్సెస్ వాళ్ళకు కూడా ఒక 3 రోజులు లేదా వారం రోజులు జరగవచ్చు. అతను ఫస్ట్ రోజు వెళ్ళాడు, ఇంకా 2 రోజులు క్యాంప్ ఉంటుంది కనుక వాళ్ళు ఏం చేశారు అంటే అతనికి పర్మిషన్ ఇచ్చారు, నువ్వు రేపటి లోపల వెళ్ళి నీ కాన్వకేషన్స్ అన్ని తీసుకొని వచ్చి మళ్ళీ మాకు సబ్మిట్ చేస్తేనే నీ నీ సెలెక్షన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. ఒకవేళ నువ్వు convocation అనేది మాకు సబ్మిట్ చేయకపోతే మేము నీ యొక్క సెలెక్షన్ని యాక్సెప్ట్ చేయం, పెండింగ్లోనే పెడతాం, రేపటి లోపల నువ్వు తీసుకొచ్చి ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. మరి అలాంటి సిచ్యువేషన్లో అతను సపరేట్గా ఒక వెహికల్ని తీసుకొని పోయి వాళ్ళ ఊరికి వెళ్ళి మళ్ళీ కాన్వకేషన్స్ తీసుకొని మళ్ళీ ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్కి వచ్చి సబ్మిట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ క్యాంప్ అనేది ఇంకా తర్వాత కూడా ఇంకా ఉంది కాబట్టి అతనికి ఆ ఫెసిలిటీ అంటే అతనికి ఆ అవకాశం ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది లాస్ట్ డేట్ ఉందనుకోండి, చివరి రోజు ఉంటే అలాంటప్పుడు మీకు మళ్ళీ సపరేట్గా ఛాన్స్ టైం ఇచ్చే ఛాన్సెస్ ఉండవు అనమాట. క్యాంప్ ఉంటే మీకు ఛాన్స్ ఇస్తారు మళ్ళీ రేపు వచ్చి చూపి అని. ఒకవేళ క్యాంప్ లేకపోతే ఏం చేస్తారు? ఓకే, కాబట్టి ముందు జాగ్రత్తగా మీ యొక్క డిగ్రీకి సంబంధించిన ప్రొవిజనల్ అండ్ then convocation రెండు కూడా రెడీ చేసి పెట్టుకోవడం అవసరం. తర్వాత బీఈడి విషయానికి వచ్చినప్పుడు కూడా స్కూల్ అసిస్టెంట్స్లో బీఈడి విషయానికి వచ్చినప్పుడు వీరు కూడా మార్క్స్ మెమోని తర్వాత ప్రొవిజనల్ని రెండు కలిపి ఒకటే దాంట్లో ఉంటే ఒకటే సర్టిఫికేట్, సపరేట్ సపరేట్గా ఉంటే separate certificates. Okay, marks memo provisional అన్ని కూడా చాలా వరకు బీఈడికి వచ్చినప్పుడు అన్ని ఒకటే దాంట్లో ఉంటాయి. అలాగే డిగ్రీకి వచ్చినప్పుడు కూడా అన్ని ఒకటే దాంట్లో ఉంటాయి. అంటే యూనివర్సిటీకి యూనివర్సిటీకి ఇక్కడ మార్పు అనేది వస్తుంది కాబట్టి నేను ఈ విషయాన్ని చెప్తున్నాను స్పెసిఫిక్గా. అలాగే బీఈడికి కూడా convocation ఉంటుంది. డిగ్రీ తర్వాత మీరు ఏ కోర్స్ చేసినా డిగ్రీ కావచ్చు, బీఈడి కావచ్చు, లేదా పీజీ కావచ్చు, వాటన్నిటికి కూడా convocation అనేది ఉంటుంది. ఓకే, కాబట్టి బీఈడికి సంబంధించిన ప్రొవిజనల్ని తర్వాత మార్క్స్ మెమోని రెండు కలిపి ఒకటే దాంట్లో ఉంటే ఒకటే మార్క్స్ షీట్ని, దాంతో పాటు convocation కూడా మీరు తీసుకొచ్చుకోవాలి. ఓకే, మీరు అప్లై చేసిండేది ఎస్జిటి పోస్ట్కి అయితే అప్పుడు మీకు డిగ్రీ వరకే స్పెసిఫిక్గా అడగడం జరుగుతుంది. బీఈడి వరకే మీరు అప్లై చేసింది ఎస్జిటి పోస్ట్ అయితే మీకు డిఈడి వరకే స్పెసిఫిక్గా అడగడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్జిటికి డిఈడినే క్వాలిఫికేషన్ కాబట్టి. అట్లా కాకుండా మీరు అప్లై చేసిండేది మీరు సెలెక్ట్ అయ్యిండేది స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కనుకోండి, అప్పుడు బీఈడి వరకు స్పెసిఫిక్గా అడగడం జరుగుతుంది. కాబట్టి డిగ్రీ ప్రొవిజనల్ అండ్ convocation ఉండాలి, దాంతోపాటు బీఈడి ప్రొవిజనల్ అండ్ convocation కూడా కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ ప్రొవిజనల్ ఒకటే తీసుకువెళ్తే ఇంతకుముందు చెప్పిన సిచ్యుయేషన్స్ మీకు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. ఓకే, ఇక మనం మోడల్ స్కూల్స్ విషయానికి వచ్చినప్పుడు మోడల్ స్కూల్స్లో టీజీటీ పీజీటీ అనేవి ఉంటాయి. మరి టీజీటీ పీజీటీ అన్నప్పుడు టీజీటీకి బీఈడి అనేది ఎలిజిబిలిటీ, బీఈడి అనేది టీజీటీకి ఉండాలి డిఎస్సి రాయడానికి. మరి అలాంటి వాళ్ళు టీజీటీకి సంబంధించిన వాళ్ళు కూడా 10th mark లిస్ట్ని, ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ని, తర్వాత డిగ్రీ ప్రొవిజనల్ అండ్ కాన్వకేషన్ని, బీఈడి ప్రొవిజనల్ అండ్ కాన్వకేషన్ని సిద్ధంగా ఉంచుకోవాలి. అంటే ఇక మీకు పీజీ అనేది క్వాలిఫికేషన్ కాదు కాబట్టి మీ దానికి మీరు పీజీ ప్రొవిజనల్ అండ్ convocation కూడా రెడీ చేసి పెట్టుకున్నా ఏం పర్వాలేదు. కానీ అంటే అక్కడ వరకు స్పెసిఫిక్గా అడగరు అనమాట. ఒకవేళ ఉంటే పీజీ కూడా ఇవ్వండి అని చూస్తారు, కానీ మీరు కంపల్సరీగా ఇవి ప్రొడ్యూస్ చేయాలి అని అంటారు. ఎందుకంటే మీకు టీజీటీ విషయానికి వచ్చినప్పుడు మీకు బీఈడి అనేది ఉండాలి.
అక్కడ వరకు చూస్తారు. ఒకవేళ మీరు పీజీటీకి సెలెక్ట్ అయ్యారనుకోండి, పీజీటీకి సెలెక్ట్ అయితే స్పెసిఫిక్గా కంపల్సరీగా మీకు ఇక్కడ పీజీకి సంబంధించిన ప్రొవిజనల్ అండ్ convocation కూడా కంపల్సరీగా అడుగుతారు. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, బీఈడి విషయానికి వచ్చినప్పుడు టీజీటీ మీరు ఏ సబ్జెక్ట్ అయితే చేసి అప్లై చేసింటారో ఆ సబ్జెక్ట్కి సంబంధించిన మార్క్స్ లిస్టే ఉండాలి. ఇంకొక సిచ్యుయేషన్ చెప్తున్నాను. ఇంతకుముందు వేరే ఒకతను ఎంఎస్సి కంప్యూటర్స్ చేశాడు. ఎంఎస్సి కంప్యూటర్స్ చేసి పీజీటీలో ఏమో ఎంఎస్సి మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ రాశాడు. రాసి సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ అయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా వచ్చాడు. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఫేజ్ 1లో కూడా అతను అన్ని మార్క్ లిస్టులని చూసేశారు. చూసేసి ఓకే చేసేసారు. ఓకే చేసేసిన తర్వాత సెకండ్ ఫేజ్ అనమాట, అంటే రెండోసారి సర్టిఫికేట్ వెరిఫై చేసినప్పుడు, అంటే రెండోసారి కూడా మళ్ళీ వాళ్ళు సపరేట్గా చెక్ చేస్తారు, ఇంకోసారి ఒకరి తర్వాత ఇంకొకరు. ఇంకోసారి చెక్ చేసేటప్పుడు అతను చూశాడనమాట, నువ్వు ఏమి పీజీ కంప్యూటర్స్ చేసావు, చూస్తే నువ్వు ఎంఎస్సి మ్యాథమెటిక్స్ అంటే పీజీటీ మ్యాథ్స్కి అప్లై చేసావు లేదా టీజీటీ మ్యాథ్స్కి అప్లై చేసావు అని. ఓకే, యాక్చువల్గా అయితే మనం ఆలోచిస్తే ఎంఎస్సి కంప్యూటర్ చేసిన వాళ్ళు not eligible అనమాట దీనికి. ఓకే, మరి అలా వెరిఫై చేసినప్పుడు అతను దొరికిపోయాడు కాబట్టి అతన్ని డిస్క్వాలిఫై చేసి పంపించారు. కాబట్టి మనం ఏ సబ్జెక్ట్కి అయితే అప్లై చేసామో ఆ సబ్జెక్ట్కి సంబంధించిన బీఈడి సబ్జెక్ట్ ఉండాలి, తర్వాత పీజీలో కూడా సబ్జెక్ట్ చేసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ టీజీటీ మ్యాథమెటిక్స్కి అప్లై చేస్తే మ్యాథమెటిక్స్ మెథడాలజీతో బీఈడి చేసి ఉండాలి. లేదు పీజీటీ మ్యాథమెటిక్స్కి అప్లై చేసింటే మీరు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో పీజీ అనేది అయిపోయి ఉండాలి. లేదు వేరే సబ్జెక్ట్స్లో మీరు పీజీటీకి అప్లై చేసింటే ఆ సబ్జెక్ట్కి సంబంధించిన పీజీని మీరు చేసి ఉండాలి. మీరు ఎన్ని పీజీస్ అయినా చేసి ఉండొచ్చు, మీరు అప్లై చేసిన సబ్జెక్ట్కి సంబంధించిన పీజీ అనేది కూడా కంపల్సరీగా అయిపోయి ఉండాలి. ఓకే, ఇక దీని తర్వాత మీకు ఇంకా ఏమైనా అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో ఆ పోస్టుకు సంబంధించిన సర్టిఫికేట్స్ మీదనే వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఆ సర్టిఫికేట్స్ని వారు స్పెసిఫిక్గా అడగడం జరుగుతుంది. దీని తర్వాత మీరు ఎన్ని అడిషనల్గా సర్టిఫికేట్స్ ఉన్నా కూడా అవన్నిటి మీద కాన్సన్ట్రేషన్ చేయరు. ఆల్రెడీ చెప్పాం కదా, ఎస్జిటి అంటే డిఈడి సర్టిఫికేట్ వరకు కాన్సన్ట్రేట్ చేస్తారు. అదే మీరు స్కూల్ అసిస్టెంట్ కానీ టీజీటీ అయితే బీఈడి సర్టిఫికేట్స్ వరకు కాన్సన్ట్రేట్ చేస్తారు. అదే మీరు అప్లై చేసింది పీజీటీ అయితే పీజీ సర్టిఫికేట్స్ వరకు కాన్సన్ట్రేట్ చేస్తారు. అలాగే ప్రిన్సిపల్ పోస్ట్కి అప్లై చేసిన, మోడల్ స్కూల్స్లో ప్రిన్సిపల్ పోస్ట్కి అప్లై చేసిన మీ పీజీ సర్టిఫికేట్స్తో పాటు ప్రిన్సిపల్ పోస్ట్కి ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పారు కాబట్టి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మీద కూడా అది కరెక్ట్ ఫార్మాట్లో ఉందా, కరెక్ట్గా జెన్యూనా కాదా అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ సర్టిఫికెట్స్ అనేవి మీకు అన్ని వెరిఫై చేసిన తర్వాత మొత్తం ఆ సర్టిఫికెట్స్ అన్ని కూడా వాళ్ళే పెట్టుకోవడం జరుగుతుంది. వెంటనే మీకు రిటర్న్ చేయరు.
మామూలుగా మనం చూసింటాం, ఏదైనా కానీ కోర్సు జాయిన్ అయ్యేటప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తాం. అయితే అంటే ఏదైనా ఎంసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, లేదా ఏమైనా పీజీ సెట్స్ కావచ్చు. అలాంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు మన సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేసి వాళ్ళే తీసుకొని మనం ఏ కాలేజ్లో అయితే జాయిన్ అయి ఉంటామో ఆ కాలేజ్కి పంపివ్వడం జరుగుతుంది. మరి కొద్ది రోజుల తర్వాత మనం ఆ కాలేజ్ నుంచి మన సర్టిఫికేట్స్ మనం కలెక్ట్ చేసుకుంటాం. సేమ్ అదే ప్యాటర్న్నే ఇక్కడ dsc certificate verification అప్పుడు కూడా జరుగుతుంది. మన యొక్క మార్క్స్ మెమోస్ అన్ని, ఒరిజినల్స్ అన్ని కూడా వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని మరి వారు అగైన్ క్రాస్ చెక్ చేయడం, ఒకటికి రెండు సార్లు చెక్ చేయడం అవన్నీ కూడా చేస్తారనమాట. తర్వాత మన సర్టిఫికేట్స్ తీసుకొని అండ్ then background verification ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఓకే, అవన్నీ మనకు కనిపించవు. ప్రస్తుతానికి మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మనకి ఇవన్నీ సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ అన్ని కూడా తీసుకొని వాళ్ళు ఒక కవర్లో పెట్టేసి ప్యాక్ చేసేసి వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీకు వెంటనే రిటర్న్ ఇవ్వరు. కాబట్టి మనం ఒక 2 జిరాక్స్ సెట్స్ మనతో కూడా పెట్టుకోవడం చాలా మంచిది సర్టిఫికెట్స్. మరి మన సర్టిఫికెట్స్ ఎలా తీసుకోవాలి అంటే, మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు పోస్టింగ్ అనేది పలానా కాలేజీలో ఇస్తారు కదా, ఆ కాలేజీకి ఈ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అనేవి పంపించడం జరుగుతుంది. తర్వాత రోజుల్లో మీరు ఆ కాలేజ్ నుంచి మీ ఈ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అనేవి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి అకాడమిక్ marks memos are సర్టిఫికెట్స్కి సంబంధించిన విషయాలు. మరిన్ని వివరాలని అంటే ఇంకా ఉన్నాయన్నమాట. తర్వాత దీని తర్వాత మన క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలా ఉండాలా, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలా, తర్వాత ఇంకా ఏవేవి మనకి సర్టిఫికేట్స్ కావాలి, ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లో ఒక ప్యాటర్న్లో మనం మన Bhaskars Areaలో డిస్కస్ చేయబోతున్నాం. ఎవరైతే డిఎస్సి క్వాలిఫై అయ్యి merit list లో ఉన్నారో అండ్ then selection list లో మీ పేరు వస్తుందని అనుకుంటున్నారో అలాంటి వారికి ఈ వీడియోస్ ఎంతగానో ఉపయోగపడతాయి. ఇది dsc certificate verification 4కి సంబంధించిన వివరాలు. మరి ఇలాంటి మరింత సమాచారం మన Bhaskars Areaలో త్వరలో రాబోతోంది. మరి ఆ సమాచారాన్ని మీరు ఉపయోగించుకోవాలి, మీరు వినాలి అంటే మన BHASKARS AREA ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి సమాచారాన్ని మీరు మరింత పొందవచ్చు. Thank you. Thank you for watching this video.